Hi friends, welcome back to our channel. నేను మీ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళానని. ఇదేనండి పండగ వీడియో. పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. ఇక్కడ మా అత్తయ్య గారికి మా రిలేటివ్స్ అందరూ హెల్ప్ చేస్తున్నారు, వంటలు వండుతున్నారు. వాళ్ళ కష్టాన్ని చూడలేక మా మామయ్య గారు డ్రింక్స్ ఇస్తున్నారు. బయట మేము అందరం కూర్చొని సరదాగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటున్నామండి. నేను కూడా వీడియో తీస్తూ నవ్వుతున్నాను. ఇంకా కొంతమంది చుట్టాలైతే లోపల ఉన్నారండి. ఇలా మా అత్తయ్యలు, మా మావయ్యలు, అన్నయ్యలు, ఆడపడుచులు ఇలా సరదాగా జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటే చాలా బాగుందండి. మేము అందరం కలిసినప్పుడల్లా సరదాగా ఉంటామండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమందరం కూడా. మా ఆడపడుచు అయితే పీచు మిఠాయి కొన్నారండి. కొన్ని పిల్లలందరికీ కొంచెం కొంచెం ఇస్తున్నారు. వాళ్ళ పాప అయితే ఏడుస్తూ ఉందండి, ఎవరికి ఇవ్వద్దని చెప్పి ఒక కర్ర తీసుకుని ఆ పీచు మిఠాయి గుచ్చి ఇస్తున్నారు, ఏడుపు ఆపుతుందని చెప్పి. అయినా ఏడుపు ఆపట్లేదు, వాళ్ళు తినడం చూసి ఇంకా ఏడుస్తూనే ఉంది. ఈలోగా మా మావయ్య గారు పాప ఏడుస్తుంది అని చెప్పి ఒక కవర్ తీసుకొని ఆ పీచు మిఠాయి మీద పెట్టి ఇస్తున్నారు, ఏడుపు ఆపుతుందని చెప్పి. అయినా ఏడుస్తూనే ఉంది. మా అత్తయ్య గారేమో ఏడవద్దమ్మా, నీకు ఇంకోటి కొనిస్తా అంటున్నారు. మేమైతే రెడీ అయిపోయామండి. అందరం రెడీ అయిపోయి అలా పండగలోకి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాం. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. రిలేటివ్స్ అయితే చాలామంది వచ్చారండి. మే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఫొటోస్ తీసుకుంటున్నామండి. సరదాగా అలా పిల్లలతో పాటు ఫొటోస్ తీసుకుంటున్నాం. కొంతమంది రిలేటివ్స్ అయితే అక్కడ కూర్చుని ఉన్నారండి. మేమైతే వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. మా ఆడపడుచులండి నలుగురు హాయ్ చెప్తున్నారు. వెళ్తున్నామండి అలా పండగలోకి. చూడండి లైటింగ్స్ ఎంత బాగా పెట్టారో, చాలా బాగా చేస్తారండి పండగ. ఈ పండగ త్రీ ఇయర్స్కి ఒకసారి వస్తుందండి. మేమైతే ఒక షాప్ దగ్గర ఆగామండి, బ్యాంగిల్స్ ఇవన్నీ చూస్తున్నాము. ఫైనల్గా చూసి తీసేసుకున్నామండి. ఇక వెళ్తున్నాము. అక్కడ ఒక అతను కనిపిస్తున్నారు కదా, ఆయన మెడలో పాము ఉందండి, నిజమైన పాము ఉంది. చూసి మేమైతే షాక్ అయిపోయాము, నిజంగా పాము మెడలో వేసుకున్నారని. మా చిన్న పాప అయితే ఆ పాముని ముట్టుకోవడానికి ట్రై చేస్తుంది, చాలా ఇష్టం అండి మా పాపకి. ఇక్కడైతే ఒక ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది, డ్యాన్స్ వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారండి. చూసారు కదా లైటింగ్స్ ఎంత బాగా పెట్టారో.
ఎంతమంది జనం ఉన్నారో చూడండి. అసలు ఖాళీయే లేదండి. నేను ఒక దగ్గర ఆగి వీడియో తీస్తున్నా. ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి, చాలా ఊర్ల నుంచి వచ్చారు జనాలు అయితే. బాగా చేస్తున్నారండి డ్యాన్స్. చూసారు కదా, ఇప్పుడైతే అమ్మవారిని ఊరేగిస్తున్నారండి. టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అమ్మవారిని ఊరేగిస్తున్నారు. చాలా రకాల గెటప్స్ వేసుకున్నారండి. నిజంగా వాళ్ళు గెటప్స్ వేసుకుని ఇలా ఉండడం చాలా గ్రేట్ అండి. గెటప్స్ వేసుకుని డ్యాన్స్ వేయడం అంటే చాలా గ్రేట్ అండి అసలు. ఆయన అయితే నిజంగా చాలా బాగా చేస్తున్నారండి డ్యాన్స్. గెటప్ అయితే చాలా బాగుందండి. ఈ గెటప్ నేమ్ ఏంటో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. చాలా బాగా చేస్తున్నారు కదా డ్యాన్స్. ఇప్పుడు ఇంకొకరు వేస్తున్నారు. గెటప్స్ అయితే చాలా బాగున్నాయండి. పండగ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకు షేర్ చేస్తున్నా చూస్తారని.
చూడండి గెటప్స్, చాలా రకాల గెటప్స్ వేసుకున్నారు. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయి గెటప్స్ వేసుకున్న వాళ్ళు బ్యాక్ సైడ్ ఉన్నారు, వస్తున్నారు. చాలామంది జనం అయితే వస్తున్నారండి అమ్మవారితో పాటు. బాగున్నాయి కదండి గెటప్స్ అయితే. కొంతమంది అయితే ఫొటోస్ తీసుకుంటున్నారండి. మేమైతే ఎదురు చూస్తూ ఉన్నామండి అమ్మవారు ఎప్పుడు వస్తారా అని. అమ్మవారు అయితే వస్తున్నారండి, పల్లకిలో వస్తున్నారు చూడండి. పల్లకిలో ఉన్నారు చూడండి అమ్మవారు. చూసారు కదా పండగ ఎలా జరుపుకున్నామో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.